సరే, ఇలా నీళ్ళల్లో మునగడం అనేది సనాతన ధర్మంలో కూడా ఉంది కదా, గంగా స్నానం చేస్తే పుణ్యము అని మీరు కూడా అంటారు కదా అని మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. గంగా హిమాలయాల నుంచి వస్తుంది. హిమాలయాలలో ఎన్నో ఔషధీ గుణాలున్న మొక్కలుంటాయి. వాటి నుండి నీరు వచ్చేటప్పుడు ఆ ఔషధీ గుణాలను ఆ నీటితో పాటు తీసుకువస్తుంది. దానిలో మునగడం వల్ల కానీ, ఆ నీరు తాగడం వల్ల కానీ బాడీలో ఏమైనా ఎయిల్మెంట్స్ ఉంటే పోతాయి. అందులో స్నానం చేస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే పోతాయి. అందుకని మన పూర్వీకులు ఆ సిస్టమ్ పెట్టారు. అఫ్కోర్స్ ఇప్పుడు గంగా కూడా పొల్యూట్ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. మొన్న ఒకతను ఒక ఏదో ఒక దేవుడి నామమున నీ పాపాలన్నీ పోగాక అని ఆ మనిషిని స్విమ్మింగ్ పూల్లో ముంచాడు. స్విమ్మింగ్ పూలల్లో, డ్రమ్ములలో, చిన్నపిల్లలు ఆడుకునే స్విమ్మింగ్ టబ్బులలో, నీళ్ళల్లో ముంచడం, తీయడం. ఏంటి అంటే పాపాలు పోతాయంట.